మా పై అధికారులు చిన్న చూపు చూస్తున్నారు సార్ మమ్మల్ని.
పార్వతీపురం మన్యం జిల్లాలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జాతీయ సార్వత్రిక సమ్మెలో భాగంగా APNGGOs association ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఎదుట భోజన విరామ నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు 500 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షనర్లు పాల్గొని కార్మిక వ్యతిరేక చట్టాల రద్దు, పాత పెన్షన్ పథకం పునరుద్ధరణ, వేతన సవరణలు, కాంట్రాక్టు ఉద్యోగాల క్రమబద్ధీకరణ వంటి డిమాండ్లు చేశారు. డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని నాయకులు హెచ్చరించారు.
ఈరోజు 13, 15 గంటలకి పెంచారు. కనీస వేతనాలు ఈరోజు సమశక్తి సమనీతి అని చెప్పి అంటే కార్మికులు వాడు ఇచ్చింది మనం పుచ్చుకోవాలి తప్ప రూపాయి అడగడానికి లేదు. రోజుకి 175 రూపాయలు చేతులు.